ఇది ACC news. నా పేరు హితేష్ చక్ర. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. భారత్ ఉపరాష్ట్రపతి ఎన్నికలలో మహారాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డి పోటీ చేయనున్నారు. తాడిపత్రిలో కొనసాగుతున్న జేసీ ప్రభాకర్ రెడ్డి అరాచకం. ముఖ్యమంత్రి కార్యక్రమాల సమన్వయకర్తగా మంతెన సత్యనారాయణ రాజు. గోదావరి నది యాజమాన్య బోర్డు చైర్మన్గా ప్రసాద్ పాండే. కర్నూలులో ఫేక్ ప్రోనోట్లు సృష్టించిన ప్రధాన ఉపాధ్యాయుడు యాతం ఆదినారాయణ రెడ్డి. ఈ వార్తల పూర్వపరాలు పరిశీలిస్తే, భారత ఉపరాష్ట్రపతి ఎన్నికలలో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మహారాష్ట్ర గవర్నర్ రాధాకృష్ణన్ పోటీ చేయనుండగా, ఇండియా కూటమి తరపున సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి తెలంగాణకు చెందిన సుదర్శన్ రెడ్డి పోటీ చేయనున్నారు. తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి అరాచకం కొనసాగుతుంది. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి పటిష్టమైన బందోబస్తు మధ్య అనుమతించాలని హైకోర్టు ఆదేశాలను కూడా ధిక్కరించి ప్రభాకర్ రెడ్డి గారు కేతిరెడ్డి పెద్దారెడ్డిని అడ్డుకుంటున్నారు. పెద్దారెడ్డి తాడిపత్రిలోకి వెళ్లేందుకు ప్రయత్నించడం, ప్రభాకర్ రెడ్డి అడ్డుకునేందుకు తన అనుచరులతో సమాయత్తం కావడంతో అవాంఛనీయ సంఘటనలు జరుగుతాయని పోలీసులు పెద్దారెడ్డిని తాడిపత్రిలోకి అనుమతించలేదు. ప్రభాకర్ రెడ్డి చర్యలతో ప్రభుత్వం పరువు మంట కలిసిపోతుంది, పోలీస్ శాఖ అబాస్పాలవుతుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమాల సమన్వయకర్తగా మాజీ ఎమ్మెల్సీ శ్రీ మంతెన సత్యనారాయణ గారిని నియమించారు. ఇంతకు మునుపు పెందుర్తి వెంకటేష్ సీఎం కార్యక్రమాల సమన్వయకర్తగా వ్యవహరించారు. సీఎం కార్యక్రమాలను ఇరువురు చూస్తారు. మంతెన గారికి సహాయ మంత్రి హోదా కల్పించారు. గోదావరి నది యాజమాన్య బోర్డు చైర్మన్గా ప్రసాద్ పాండే బాధ్యతలను స్వీకరించారు. ఈయన కృష్ణానది యాజమాన్య బోర్డు చైర్మన్గా అదనపు బాధ్యతలను నిర్వహిస్తారు. హైదరాబాద్లోని జలసౌధలో ఆయన బాధ్యతలు చేపట్టారు. కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం నన్నూరు గ్రామ మండల పరిషత్ స్కూల్ ప్రధానోపాధ్యాయుడిగా పనిచేస్తున్న యాతం ఆదినారాయణ రెడ్డిని కర్నూలు జిల్లా విద్యాశాఖ అధికారి సస్పెండ్ చేశారు. ఈ నెల పద్నాలుగవ తేదీన జిల్లా విద్యాశాఖ అధికారి శామ్యూల్ పాల్ ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ ఉద్యోగి అయిన యాతం ఆదినారాయణ రెడ్డి బ్యాంకు ఉద్యోగి అయిన రామేశ్వర్ రెడ్డి అనే వ్యక్తికి నలభై లక్షలు అప్పు ఇచ్చారని రెండు మోసపూరిత ప్రోనోట్లు క్రియేట్ చేశాడు.
ఆ ప్రోనోట్లు రాసిన పి మాధవనాయుడు అనే వ్యక్తి ప్రభుత్వానికి ఫిర్యాదు చేశాడు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఏడాది క్రితం విచారణకు ఆదేశించారు. దీనితో కమిషనర్ సూచన మేరకు విచారణ చేపట్టిన డిఈఓ గారు వాస్తవాలను నిర్ధారించి ఆయనను సస్పెండ్ చేశారు. ఆయన బినామీలతో నవకాన్ చిట్ ఫండ్ అనే కంపెనీని ప్రారంభించారు. కర్నూలు కేంద్రంగా భారీ స్థాయిలో డిపాజిట్లు వసూలు చేసి వందలాది మందిని మోసగించిన ఆదినారాయణ రెడ్డి టీంపై పదికి పైగా క్రిమినల్ కేసులలో చిక్కుకున్నారని తెలిసింది. ఈయన గతంలో కూడా చాలాసార్లు సస్పెండ్ అయినట్లుగా సమాచారం. ఈ అయ్యవారి అరాచకాలపై ACC news త్వరలోనే ప్రత్యేక కథనాలను ప్రసారం చేస్తుందని తెలియజేస్తున్నాను. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. సైనింగ్ ఆఫ్, జై హింద్.